అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మనకి శరన్నవరాత్రులు ప్రారంభమైన ఈ శుభ సందర్భంలో మనము ఆ జగదంబ యొక్క నవదుర్గా స్వరూపాలకు సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. అయితే ఈ విశేషాలను తెలుసుకునే ముందు మనందరికీ కొండంత అండగా దండగా నిలిచిన ఆ దుర్గమ్మను ప్రార్థించి అప్పుడు విశేషాల్లోకి వెళ్దాం. దుర్గను దలిచినంత మది దుస్థితి బాయును దల్చువారికిన్, దుర్గను కోరినంత సరి దుర్లభ కోరిక తీరువారికిన్, దుర్గను వేడినంత భువి దుర్గతి పోవు ఎల్లవారికిన్, దుర్గను భక్తి గొల్వ మది నుంచుము భక్తిని దుర్గమాతరో అని. అంటే తల్లి దుర్గమ్మ, నిన్ను ఎవరైతే కొలుస్తారో వారికి ఉన్న దుస్థితి తొలగిపోతుంది. అలాగే నిన్ను ఎవరైతే కోరికతో పూజిస్తారో వారికి ఉన్న కోరికలన్నీ తీరుస్తావు. నిన్ను ఎవరైతే శరణు వేడుకుంటారో వారికి ఉన్న దుర్గతి తొలగిపోతుంది. అలాగే తల్లి దుర్గమ్మ, నిన్ను భక్తితో ఎవరైతే కొలుద్దామనుకుంటున్నారో వారికి శక్తిని ప్రసాదించు తల్లి అంటూ ఈ శ్లోకానికి అర్థం. ఇప్పుడు మనమందరము దుర్గాదేవి యొక్క పాదాలను ఆశ్రయించి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కోరుకుంటూ ఇప్పుడు మనము నవదుర్గల యొక్క విశేషాలను తెలుసుకుందాం. మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్న పండుగలలో అత్యంత భక్తి ప్రధానమైన పండుగ దేవీ నవరాత్రులు అంటే దసరాలు. వీటినే దుర్గా నవరాత్రులని, శరన్నవరాత్రులని పిలుస్తాము. ఈ పండుగ నేపథ్యమంతా కూడా రాక్షస సంహారమే. రాక్షస సంహారం అంటే ఈ కలియుగంలో రాక్షసులకంటూ ప్రత్యేకించి ఏమి రూపాలుండవు. కానీ జీవుల దేహాలలో ఉన్న కామాది మనోవికారాలే ఈ రాక్షసులుగా పిలువబడుతున్నారు. ఇవి మోక్ష ప్రాప్తికి అవరోధాలుగా మారుతున్నాయి. అందువల్ల వీటిని జయించడానికి చేసే యాత్రా సమయమే ఈ ఆశ్వీజ మాసం. ఈ ఆశ్వీజ మాసము శరదృతువులో ప్రారంభమవుతుంది కాబట్టి ఈ శరదృతువులో ప్రారంభమయ్యే నవరాత్రులు కాబట్టి ఇవి శారదా నవరాత్రులు. వీటినే శరన్నవరాత్రులు అని పిలుస్తారు. ఈ శరదృతువుని యమదంష్ట్రిక అంటారు, అంటే యముని కోర అని. ఈ మాస ప్రారంభంలో ఈ యముని కోర బయటకు తెరుచుకుంటుందని, అలాగే ఈ కోర వల్ల ప్రకృతిలో అనేక వ్యాధులు ప్రబలుతాయని, ఈ వ్యాధులు ఇలాంటి క్లిష్టమైన సమస్యల నుండి రక్షించడానికి చండికాదేవిని ఆరాధించాలని దేవి భాగవతం తెలియజేస్తోంది. అసలు చండిక అంటే క్రోధం అని అర్థం. జగదంబ యొక్క క్రోధం ఎవరి మీద? క్రోధం పైనే. జీవుడు అహంకారిగా మారి దేవతల యొక్క కార్యాచరణకు విరోధిగా ఉంటేను, అలాగే ధర్మానికి విరోధంగా ఉంటే ఆ జగదంబకి క్రోధం. అందుకే లలితా సహస్రనామాలలో క్రోధాకారాంకుశోజ్వల అని స్తుతిస్తారు. అలాగే జగదంబను శరణు వేడిన వారికి ఆ జగదంబ రాగస్వరూప పాసార్జాగా అనుగ్రహిస్తుంది. ఈమెయే సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణిగా లలితా సహస్రనామం తెలియజేస్తోంది. కాబట్టి యముని కోరలు వచ్చినప్పుడు సంభవించే రోగాది ప్రమాదాల నుండి రక్షించడానికి ఆ జగదంబను శరణు వేడాలని ఋషి ప్రోక్తం. ప్రతి పనికి ఒక సమయం ఉంటుంది. ముఖ్యంగా దేవతోపాసనకి బ్రాహ్మీ ముహూర్తము అలాగే ప్రదోష కాలాలు మంచివని పెద్దలు తెలియజేస్తారు. అయితే సంవత్సరాన్ని ఒక రోజుగా భావిస్తే ఈ ఆశ్వీజ మాసము బ్రాహ్మీ ముహూర్తం అవుతుందన్నమాట. అందువల్లనే పాడ్యమి నుండి నవమి వరకు దేవతా ఆరాధన చెయ్యాలని మన పూజ్యులైన మహర్షులు మనకి ఈ సమయాన్ని నిర్ణయించారు. అందువల్ల మనం ఈ దేవీ నవరాత్రులను ఎంతో శ్రద్ధగా జరుపుకుని ఆ జగదంబ యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. దుర్గాదేవిని శరణు వేడితే దుర్లభమైన వాటిని, దుర్గమమైన వాటిని ఛేదించి మన దుఃఖాన్ని పోగొట్టి సుఖాన్ని ప్రసాదిస్తుంది. దుర్గాదేవి నామము 5 అక్షరాల సంపుటి అని, దకారము దైత్యనాశనము, ఉకారము విఘ్ననాశనము, రకారము అగ్నిబీజము, సర్వపాప దహనము, గకారము వీటన్నిటిని పోగొట్టి ఆత్మానందాన్ని కలిగించే తల్లి ఆకారము, అంటే ఆకారం అన్నమాట. కాబట్టి దుర్గా అని పిలిస్తే చాలు. అందుకే శ్రీ లలితా సహస్రనామాలలో దుర్లభ, దుర్గమ, దుర్గా, దుఃఖహంత్రి, సుఖప్రద అని స్తుతించబడే తల్లే దుర్గామాత. ఈ దుర్గామాతయే మన రంధ్రాలలో ఉండే శక్తిగా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మన నవరంధ్రాలలో శక్తి మూలాధారం నుంచి వస్తుంది. అందువల్లనే ఈ జగదంబయే మూలాధారైక నిలయ అని లలితా సహస్రనామాలలో స్తుతించబడిన కుండలిని శక్తి. ఈ శక్తియే మన శరీరంలో ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తిగా సంచరించి మనలో చైతన్యాన్ని, స్పందనలకు కారణమవుతోంది. ఈ తల్లియే త్రిపుర సుందరిగా స్తుతించబడుతోంది. ఈ కుండలిని విద్యయే ఆత్మ విద్య, మహావిద్య, శ్రీ విద్యా స్వరూపిణిగా స్తుతించబడుతోంది. ఈ తల్లియే మహాసరస్వతి. ముఖ్యంగా 3 మహాశక్తులైన మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ త్రిశక్తుల సంయుక్త స్వరూపమే దుర్గాదేవి. బ్రహ్మదేవుడు జగదంబని నవస్వరూపాలని నవదుర్గా అన్నాడు. అందుకనే నవరాత్రులలో దేవి నవస్వరూపాలకి క్రమంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ నవశక్తులు కూడా మహాసరస్వతి శరీరం నుండి ఉద్భవించాయని కొంతమంది పండితుల అభిప్రాయం. అందుచేతనే అవి సరస్వతి శక్తులు. అష్టభుజ అయిన దుర్గాదేవిని పూజించాలంటే ఈ నవశక్తి స్వరూపాలను కూడా ఆరాధించాలని తెలియజేస్తున్నారు. ఇప్పుడు నవదుర్గా స్తోత్రం తెలుసుకుందాం. ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీ చ మహాగౌరీతి చ అష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గాః ప్రకీర్తితాః అంటూ ఆ నవదుర్గలను ప్రార్థిద్దాము. ముందుగా శైలపుత్రి గురించి తెలుసుకుందాం. శ్రీ లలితా సహస్రనామాలలో భావనా మాత్ర సంతుష్టాయే నమో నమః అని స్తుతిస్తాము. ఒకప్పుడు సతీదేవి, పరమేశ్వరుడు హిమవత్ పర్వతంపై విహరిస్తూ ఉండగా పర్వతరాజైన హిమవంతుని సతీమణియగు మేనకాదేవి సతీదేవి తన బిడ్డగా పుడితే ఎంత బాగుంటుందో అని మనసులో భావన చేసింది. దాని ఫలితంగా సతీదేవి అవతారం తర్వాత హిమవంతుడికి మేనకకు పుట్టిన తల్లే శైలపుత్రిగా, పార్వతిగా, హైమవతిగా పూజలు అందుకుంటోంది. కాబట్టి మనము ఎంత భావనతో కొలుస్తామో అంతే భావనతో అంతగా అనుగ్రహిస్తుంది ఈ తల్లి. ఇక రెండవది బ్రహ్మచారిణి. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అని, అంటే పరబ్రహ్మ నెరిగిన వాడే బ్రహ్మ. ఈ అమ్మ ఎప్పుడూ పరబ్రహ్మతో కూడి ఉండే శక్తి. బ్రహ్మ యొక్క శక్తి సరస్వతిగాను, శ్రీ మహావిష్ణువుకి లక్ష్మిగాను, శివునికి శక్తి పార్వతిగాను ఉండి సృష్టి స్థితి లయాలను జరిపించే ఆ పరాశక్తియే, పరబ్రహ్మ యొక్క శక్తియే ఈ బ్రహ్మచారిణి. మనకి ఆత్మ సాక్షాత్కారం చేయించగల శక్తి స్వరూపమే బ్రహ్మచారిణి.
ఈ విషయాన్ని శ్రీ లలితా సహస్రనామాలలో ఆత్మ విద్య, మహావిద్య, శ్రీ విద్యా స్వరూపిణిగా స్తుతించబడుతోంది. ఇప్పుడు చంద్రఘంట స్వరూపం గురించి తెలుసుకుందాం. చంద్రుడు మన మనసుకి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇచ్చేవాడు. అలాగే అమృతాన్ని, ఔషధులను కూడా ఇచ్చేవాడు చంద్రుడే. మనకి చంద్రుడు ఆనందాన్ని కలిగిస్తుంటే ఆ చంద్రుడికి ఆహ్లాదాన్ని అందించే శక్తిని ఇచ్చే తల్లియే చంద్రఘంట. శ్రీ లలితా సహస్రనామాల్లో కూడా ఆహ్లాద జనని అని ఈ తల్లిని స్తుతిస్తూ ఉంటాము. మన మనసుకి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించి మనలను సంతోషపరిచే తల్లి చంద్రఘంట. ఇక నాలుగవ స్వరూపము కూష్మాండ. గుమ్మడికాయను కూష్మాండము అంటారు. ఈషత్ కూష్మాండేషు బీజస్వేస్వతి కూష్మాండక అని. అంటే గుమ్మడికాయ గింజలలో విపరీతమైన వేడి ఉంటుంది. మన శరీరంలో కూడా ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమనే తాపాలుంటాయి. ఈ మూడింటిని తాపత్రయం అంటారు. శరీరంలో కలిగే వేడి వల్ల వచ్చే వ్యాధులకు కారణం ఆధ్యాత్మిక తాపం. ఇక ప్రకృతిలోని మార్పుల వల్ల ప్రబలే అంటువ్యాధుల వల్ల కలిగే తాపాన్ని ఆది భౌతికం అంటారు. ఇక ధర్మాచరణలు చేయక, దైవ కార్యములు ఆచరించక, అందువల్ల ఈశ్వరుని యొక్క ఆగ్రహం వల్ల సంభవించిన ప్రకృతి వైపరీత్యాలే ఆది దైవికమనే తాపం. ఈ మూడు తాపాలను ఉపశమనం చేయగల శక్తియే కూష్మాండ శక్తి. శ్రీ లలితా సహస్రనామంలో తాపత్రయాగ్ని సంతప్తాయై నమో నమః అని స్తుతించబడిన తల్లియే ఈ కూష్మాండ శక్తి. ఈ కూష్మాండ శక్తిని ఆరాధిస్తే మనలో ఉన్న ఉష్ణ తీవ్రతలను శమింపచేసి తాపరోగాలను రాకుండా కాపాడుతుంది. ఇక ఐదవ స్వరూపము స్కందమాత. రేతసహ స్కందతీతి స్కందః అంటే గర్భస్రావం వల్ల పుట్టినవాడు స్కందుడు. అట్లా పుట్టిన బిడ్డకు తల్లి అని అర్థం. గంగాదేవి గర్భం నుండి స్రావమై పుట్టినవాడు సుబ్రహ్మణ్యుడు. అటువంటి సుబ్రహ్మణ్యుడికి తల్లి అయిన పార్వతీయే స్కందమాత. గర్భస్రావాలు తరచుగా జరిగేవారు ఈ తల్లిని ఆరాధించి ఉపాసన చేస్తే వారి గర్భశోకాలను తొలగించి సంతాన భాగ్యాన్ని కలిగించే తల్లి ఈ స్కందమాత. ఇప్పుడు మనము కాత్యాయని స్వరూపం గురించి తెలుసుకుందాం. సంతానం కొరకై కాత్యాయని మహర్షి పరమేశ్వరుడు గురించి తపస్సు చేశాడు. ఈ విషయము సర్వజ్ఞ అయిన జగదంబకు తెలియకుండా ఉంటుందా? ఉండదు కదా. అందువల్ల ఆ కాత్యాయని మహర్షి యొక్క కోరిక తీర్చడానికై జగదంబ ఒక పసిబిడ్డగా మారి కాత్యాయని మహర్షి ఆశ్రమంలో అవతరించింది. కాత్యాయని మహర్షి ఆశ్రమంలో పెరిగి పెద్దదయ్యి ఆ మహర్షి చేత పెంచబడడం వల్ల ఆ తల్లి కాత్యాయనిగా పిలువబడింది. సంతానాన్ని కోరుకునేవారు కాత్యాయని దేవిని ఉపాసన చేస్తే సంతానాన్ని పొందవచ్చని, అలాగే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుణ్ణి పతిగా పొందడం కోసమని గోపికలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లుగా పురాణ వచనం. శ్రీ లలితా సహస్రనామాలలో కూడా కామితార్థ ప్రధానిగా స్తుతించబడిన తల్లే కాత్యాయని. ఇప్పుడు ఏడవ స్వరూపమైన మహాగౌరీదేవి గురించి తెలుసుకుందాం. మన శరీరంలో ఆనవ మలము, కార్మిక మలము, మాయిక మలము అనే మూడు మలములుంటాయి. పంచభూతాలతో కూడిన మలము ఆ నవమలం, అది స్థూల శరీరం. కర్మాచారాల వల్ల వచ్చిన శరీరము సూక్ష్మ శరీరం, అది కార్మిక మలం. ఇక ప్రతి జీవి కూడా మాయ నుండే పుడతాడు. ఇది కారణ శరీరానికి సంబంధించిన మాయిక మలము. ఈ మూడు మలాలను తొలగించి జీవుణ్ణి తురీయావస్థకు చేర్చే శక్తియే మహామాయ. ఈ మహామాయా శక్తియే మహాగౌరి. పూర్వము ఒక పెద్ద పులి ఉండేదట. ఆ పెద్ద పులి ఈ తల్లి యొక్క దర్శన భాగ్యంతో తనకు ఉన్న మూడు మలములు తొలగింపబడి, అంటే మూడు రకాల అవస్థలని దాటుకుని తురీయావస్థకు చేరుకోవడంతో అమ్మతోనే ఉండి పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో నందిగణాలలో సోమనందిగా నియమించబడిందని పురాణ కథనం. అందువల్ల ఈ తల్లి యొక్క అనుగ్రహం మనకి కలిగితే పరమాత్మ యొక్క అనుగ్రహం కూడా పొందవచ్చును. ఇక మన సనాతన ధర్మంలో వివాహానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అటువంటి వివాహ సమయంలో వధువు చేత గౌరీ పూజ చేయిస్తారు. ఈ పూజ చేయడం వల్ల గౌరీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందిన ఆ దంపతులు శివపార్వతుల జంట వలె కలకాలం అన్యోన్య దాంపత్యంతో వర్ధిల్లుతారని ఆర్షవచనం. ఇక శ్రీ లలితా సహస్రనామాలలో స్వాధీన వల్లభాయే నమో నమః అనే నామం తెలిపే భావం ఇదే. స్వాధీన వల్లభ అంటే భర్తను వశం చేసుకోవడం అని అర్థం కాదు. భర్త చెప్పిన మాట భార్య అనుసరించడం. అలాగే ఏ పని చేయాలన్నా కూడా భర్త భార్యతో సంప్రదించి ఆ పని చేయడం. స్వాధీన వల్లభ అంటే భార్యాభర్తలు ఇద్దరూ పరస్పరం చర్చించుకుని జీవితాన్ని కొనసాగించడం అని అర్థం. ఇక ఎనిమిదవది కాళరాత్రి స్వరూపం. ఈ తల్లి యొక్క అనుగ్రహం వల్లనే మన జీవన ప్రక్రియ విధానం అంతా జరుగుతోంది. అసలు రాత్రులు అనేవి మూడు విధాలుగా విభజింపబడ్డాయి. అవి జీవరాత్రి, ఈశ్వరరాత్రి, కాళరాత్రి అని. ఈ భూమండలం మీద ఉన్న జీవులన్నీ నశించి భూమండలం అంతా కూడా నీటితోటి నిండిపోయి సమస్త ప్రాణులు కూడా ఆ పరమేశ్వరులో లీనమైపోవడమే మహాప్రళయం. దీనినే జీవరాత్రి అంటారు. అలాగే ఈశ్వరుని కార్యక్రమాలు అంటే లయం చేసే పనిని ఆపివేసే రాత్రి ఈశ్వరరాత్రి. ఇలా సమస్త ప్రాణులన్నీ కూడా ఈశ్వరుని యందు చేరిపోయి ఈశ్వరుడొక్కడే మిగిలి తనలో తానే రమిస్తూ ఉండే స్థితే కాళరాత్రి. అలాగే జీవరాత్రి ఈశ్వరరాత్రులను ఆపగలిగే శక్తి కూడా కాళరాత్రియే. సర్వ బ్రహ్మాండాలను ఆపే శక్తి కూడా కాళరాత్రియే. అలాగే బ్రహ్మాండాలను కదిలించే శక్తి కూడా కాళరాత్రియే. అందుకనే లలితా సహస్రనామాలలో విశ్వభ్రమణకారిణి అని స్తుతిస్తూ ఉంటాము. ఆ తల్లియే ఈ కాళరాత్రి. పరమాత్మ సృష్టి స్థితి లయలను చేయగలడు, కానీ తల్లి పంచకృత్య పరాయణి. ఆమె సృష్టి స్థితి లయతో పాటు తిరోధానము అనుగ్రహము కూడా చేయగలదు. భగవంతుని కూడా చూపించగలదు, చూపించకుండా కూడా ఉంచగలదు. అటువంటి తల్లి కాళరాత్రి. ఇక నవదుర్గా స్వరూపాలలో చివరిది సిద్ధిధాత్రి స్వరూపం. సాధకుడు ఉపాసన చేసేటప్పుడు తన ఉపాసనా మార్గంలో అణిమాది సిద్ధులను పొందుతాడు. అయితే అణిమాది సిద్ధులను పొందినా గాని ఆ సాధకుడికి మహాసిద్ధి అనేది ప్రాప్తించదు. మహాసిద్ధి అంటే మోక్షం. అటువంటి మోక్ష స్థితిని ప్రసాదించే తల్లియే ఈ సిద్ధిధాత్రి. ఈమెయే సరస్వతి, ఈ తల్లియే శారద, ఈ తల్లియే శుద్ధ జ్ఞాన స్వరూపంగా ఉంటుంది. అందుకే దేవీ నవరాత్రులు చివరి 3 రోజులు కూడా మహాసరస్వతిని ఆరాధించమని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ క్రమంలోనే నవరాత్రులందు నవదుర్గా రూపాలను స్తుతిస్తే మహాసిద్ధిని పొందటమే విజయం. ఈ విజయాన్ని విజయ ముహూర్తంగా తెలియజేస్తారు. అంటే దశేంద్రియాలు పరమాత్మలో ఐక్యమైన విజయ ముహూర్తం కాబట్టి విజయదశమిగా చెప్పబడింది. ఇదండి మనం భక్తిగా జరుపుకునే శక్తివంతమైన శరన్నవరాత్రుల యొక్క విశేషాలు.
ఈ శరన్నవరాత్రిలో కొలువైన నవదుర్గలను మనసారా స్మరించి ఆ తల్లుల యొక్క అనుగ్రహాన్ని మనమందరము.